అష్ట చిరంజీవుల్లో రెండవ వ్యక్తి అశ్వత్థాముడు, ద్రోణాచార్యుని కుమారుడు. కురుక్షేత్ర యుద్ధం తర్వాత కౌరవపక్షాన మిగిలిన అతి కొద్ది మందిలో ఒకరు. నిద్రిస్తున్న ఉపపాండవులను గొంతు కోసి చంపాడు. ఆ కారణంగా ఒళ్ళంతా గాయాలతో చిరంజీవిగా జీవించమని శ్రీకృష్ణుడు అశ్వత్థాముణ్ణి శపించాడు. ఈ శాప ప్రభావం మూడు వేల సంవత్సరాలు. అంటే అశ్వత్థాముడు కలియుగం చివరి వరకు భూమిపై సంచరించవలసి ఉంది. అప్పటి వరకు అతను తన గాయాల బాధను, యుద్ధ సమయంలో తన చర్యల భారాన్ని భరిస్తాడు. అశ్వత్థాముడు అడవులలో, నిర్జీవ ప్రదేశాల్లో, ముఖ్యంగా నర్మదా నది చుట్టూ తిరుగుతున్నాడని అనేక ఇతిహాసాలు, కథలు చెబుతున్నాయి. మూడో చిరంజీవిగా పేరు పొందిన వ్యక్తి బలిచక్రవర్తి. బలిచక్రవర్తి ముల్లోకాలను జయించిన దానవ చక్రవర్తి. బలిచక్రవర్తి మహాప్రహ్లాదుని మనుమడు, విరోచకుని కుమారుడు. పౌరాణిక గాథల్లో మహాదాతలుగా ప్రసిద్ధికెక్కిన ఐదుగురు బలి, కర్ణ, శిబి, రాజా సత్యవతి హరిశ్చంద్ర, దాదాచిలలో ఒకరు. వామనావతారంలో వచ్చిన విష్ణుమూర్తి మూడడుగుల నేలను అతని నుండి దానంగా పొంది రెండు అడుగులలో యావత్ విశ్వాన్ని ఆక్రమించి తన మూడో అడుగు ఎక్కడ పెట్టాలని అడగగా బలిచక్రవర్తి తన తలను చూపించాడు. త్రివిక్రముడైన వామనుడు బలిచక్రవర్తిని పాతాళానికి తొక్కేశాడు. ఇప్పటికీ బలిచక్రవర్తి పాతాళంలోనే నివసిస్తున్నాడు. సంవత్సరానికి ఒక రోజు ఓణం పండుగ రోజున తన ప్రజలను సందర్శించే వరం పొందగలిగాడు.